శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఈ నెల 18న హైదరాబాద్ కూకట్పల్లిలో జరిగిన బాలిక సహస్ర అనే బాలిక హత్య కేసు చాలా మలుపులు తిరిగింది. ఎక్కడ ఏ విధమైన ఆధారం దొరక్క పోలీసులు ఎన్నో వందల మందిని విచారణ జరిపినా ఏ విధమైన ఆధారం దొరకలేదు. చివరికి నిన్న ఆ కేసు నిందితుడిని పట్టుకున్నారు. చాలా సమాజం మొత్తం దిగ్భ్రాంతికి గురయ్యే విషయాలు వెల్లడయ్యాయి. ఒక 14 ఏళ్ల పిల్లాడు, పక్కింట్లో పిల్లాడు, అపార్ట్మెంట్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ అది కాదు, ఆ పిల్లాడు అక్కడ పూర్తిగా దూకి వచ్చి ఆ ఇంట్లో ప్రవేశించి ఆ బాలిక బ్యాట్ కోసం వచ్చేట. సిపి గారు వెల్లడించిన వివరాల ప్రకారం ఆ చూసిన క్రమంలో అమ్మాయి అరిచేసరికి విచక్షణారహితంగా కత్తితో పొడి చంపేశాడు. చంపేసి ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఆ బట్టలు ఏమంటారు దాన్ని, వాషింగ్ మెషిన్లో వేసాడు. అతనుకున్న ఓ కుందేలు కూడా ఆ రోజు చనిపోయింది. ఈ పిల్లాడు 2 నెలల ముందే మొత్తం ప్రిపేర్ చేసుకున్నట్ట, ఏంటి ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, ఏమిటి ఏమిటి ఏమిటని. అయితే సిపి గారు చెప్తున్న విషయంలో ఒకటి అంటే కేవలం బ్యాట్ కోసం వెళ్ళాడు అంటే ఒకటి, నేను సిపి గారి రిక్వెస్ట్ ఆయన చెప్పిందంతా చేశాక ఒకటే అడుగుతాను, కేవలం దొంగతనానికి వెళ్ళేవాడు కత్తిని ఎందుకు పట్టుకెళ్ళాడు? ఇది ఒక వ్యాలిడ్ పాయింట్. కత్తి అంటే చంపడానికి ప్రిపేర్డ్గా ఉన్నాడు. 2-3 కత్తులు ఉన్నట్టు అందులో ఈ కత్తి పట్టుకెళ్ళేట. ఈ కత్తిని బయట దాచి, కడిగేసి బయట దాచి ఆ కత్తి పట్టుకొని తర్వాత వాళ్ళ అమ్మ నెగ్గదీసి అడిగేసరికి వాళ్ళ అమ్మకి తెలిసింది. వాళ్ళ అమ్మ విషయం బయట పెట్టలేదు. మొత్తాన్ని పోలీసులు వాళ్ళ ముందు పిల్లాడిని ఎలా అడుగుతారు, పిల్లాడినేరా బాబు అని అంటే అడిగితే పోలీసుల్ని మిస్గైడ్ చేశాడు. తర్వాత పోలీసులు చిన్న అనుమానం వచ్చి ఈ క్రూయల్ టెండెన్సీ అది చూసి వాళ్ళకి ఐడెంటిఫై అవుతారు పోలీసులకి. సమాజానికి క్రిమినల్స్ని ఐడెంటిఫై చేయడం తెలియదేమో కానీ పోలీసులు చూడగానే తడబాటు అది గుర్తించి వాళ్ళ పద్ధతిలో విచారణ జరిపితే నిజాన్ని ఒప్పుకున్నాడు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది సొసైటీ ఎటు పోతోందని. ఎందుకంటే ఒక పిల్లాడు పాడిపోయి ఈ పిల్లాడు ఇదే ఈ హత్య చేసేయడం అంటే ఈ పిల్లాడు ఒకడే, ఇలాంటి వాళ్ళు లక్షల్లో ఉన్నారు వీళ్ళ సొసైటీలో. మన ఇంట్లో మన పిల్లాడు ఎలా ఉంటున్నాడు, ఏమన్నా క్రిమినల్ టెండెన్సీ ఉందా చూడాల్సింది పేరెంట్స్. స్కూల్లో ఏమన్నా క్రిమినల్ టెండెన్సీ ఉందా లేదా చూడాల్సింది టీచర్స్. అలాగే ఇలాగ ఎక్కడికక్కడ నేను గతంలో చెప్పాను, ఈవేళ ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల ఇంప్లిమెంట్ అవుతుంది. ఏమంటారు దాన్ని, మోటివేషన్ క్లాసులు చెప్పాలని స్టూడెంట్స్కి చాలా చోట్ల. కానీ బేసికల్గా ఓ పిల్లాడు తప్పు చేసినా, అమ్మాయి తప్పు చేసినా అందులో ఈ చెప్పిన సొసైటీ అందరి తప్పు ఉంటుంది. పిల్లలు తల్లిదండ్రులు ఏమన్నా అనుమానం వస్తే వరుస వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించడం అది చేయాలి. స్కూల్లో తేడా వస్తే టీచర్స్, హయ్యర్ అఫీషియల్స్ కానీ, పేరెంట్స్కి కానీ, డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఇన్ఫార్మ్ చేయాలి. అందరి సహకారం ఉంటే పోలీసులు పనిచేయగలరు. కానీ ఎక్కడ ఏదో క్రైమ్ జరిగిపోయి పోలీసులు ఇన్వెస్టిగేషన్ ప్రతిసారి ఇలాంటి మైన్యూట్ సందర్భాల్లో కనీసం ఊహకందని ఇది. బ్యాట్ కోసం వెళ్ళి కత్తితోటి దాడి చేసే కత్తి పట్టుకెళ్ళాల్సిన అవసరం ఏంటి? నెక్స్ట్ పక్కింట్లో వాళ్ళ ఇంటి డోర్ లాకింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఎలా వెళ్ళిపోయాడు కావాల్సిన రెండోసారి అది తలుపులు తీయడం కూడా వచ్చా, తాళాలు తీయడం కూడా వచ్చా? ఇది ఇలాంటివన్నీ చూస్తే ఇప్పుడు ఈ పిల్లాడు ఏంటి, 14 ఏళ్ళు పిల్లాడు, వాడు పిల్లాడా? ఎప్పుడో రాసుకున్న రాజ్యాంగంలో 18 ఏళ్ళు లోపు వారు అందరూ మైనర్లు అంటే ఈవేళ మారుతున్న ధోరణులు, మారుతున్న అందుబాటులోకి వచ్చిన విచ్ఛిన్నకరమైన ఆలోచనలు, వీటన్నిటిలో మనకున్న సోషల్ మీడియా, వీటన్నిటి ద్వారా పిల్లలు మైనర్లుగా ఉన్నారా? ఇందాక ఓ ర్యాగింగ్ బిట్ ఏదో స్కూల్లోంచి పంపిన, కాలేజీలోంచి పంపిన చూశాను. ముగ్గురు కలిసి ఒకరిని చావగొడుతున్నారు. ఏం చేయాలి కొడుకుల్ని? కలుపు మొక్కల్ని ఏరినట్టు ఏరేయాలి. ఈవేళ క్రైమ్ పెరుగుతోందంటే తల్లిదండ్రుల కారణం. నీకు ఆర్థిక స్తోమత ఉన్నా లేకపోయినా స్మార్ట్ ఫోన్ కొని ఇచ్చేసి పడేసాను, ఊరి మీదకి వెళ్ళి ఎక్కేసి చంపేసి చేసేలా ఉంటే ఏం చేయాలి? ఇక్కడ తప్పే ఉంది. స్కూల్కి సరిగ్గా వెళ్ళడు, క్రికెట్ అంటే పిచ్చి ఉంటే ఉండొచ్చు, అది పక్కన బ్యాట్ కొనుక్కుంటే బ్యాట్ దింగేస్తాడా? బ్యాట్ కోసం మేము దొంగతనానికి వెళ్ళి అమ్మాయిని చంపేస్తాడా? ఇక్కడ ఖచ్చితంగా ఆ పిల్లాడితో పాటు పిల్లాడి మీద మైనర్ కాబట్టి పోలీసులకి అంతకు మించి పరిధి ఉండదు. ఇక్కడ పేరెంట్స్, చనిపోయిన బాలిక పేరెంట్స్ కోర్టుకి అప్పీల్ చేసుకుని పోలీసులతో పాటు వాళ్ళు ఇంప్లీడ్ అయ్యి వాడి ఆలోచన విధానం, వాడు తయారు చేసుకున్న స్క్రిప్టు ఇది, then వీడిని మైనర్గా పరిగణించవద్దని ఏమన్నా పోరాటం చేయొచ్చు. న్యాయస్థానంలో పరిధిలో ఆ విధమైన ప్రొవిజన్ ఉందో లేదో నాకు కూడా పెద్దగా అవగాహన లేదు. అవకాశం ఉంటే అలా చేయాలి. ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర న్యాయశాఖ పూర్తిగా ఈ చట్టాలు ఏవైతే చేస్తుందో వాటిలో ముందు సమాజాన్ని రక్షించి, లేదంటే పిల్లల మైండ్ సెట్, పిల్లలు ఆలోచన విధానాన్ని అతిక్రమించి వాళ్ళు పరిధి దాటించేస్తే పెద్దాళ్ళలాగా, పెద్ద క్రిమినల్స్ లాగా తయారైనప్పుడు వాడి వయసు మైనర్గా పరిగణించడానికి ఇది లేకుండా ఆ చట్టం అయితే ఖచ్చితంగా చేయాలి ముందు, మిగిలిన చట్టాల తర్వాత. ఇక్కడ పోయింది పిల్ల, ఎవరు చంపారో తెలీదు, దొంగతనానికి వచ్చి చంపేశారా ఏంటో తెలీదు, తలలు బాదుకున్నారు పోలీసులు. ఎంత ఇన్వెస్టిగేషన్, పోలీసులు అందరూ తర్జన భర్జన పడ్డారు. ఆ ఇంట్లో వాళ్ళని అనుమానించారు, ఎదురింటాళ్ళని అనుమానించారు, పక్కింటి అందరూ క్షోభ అనుభవించారు. ఈ 4 రోజుల్లో 18 నుండి ఈవేళ 23, ఈ 4 రోజుల్లో ఎంత క్షోభ అనుభవించారు. చుట్టుపక్కల వాళ్ళని విచారణ అంటే, పోలీసు విచారణ అంటే పిలిచి కూర్చోబెట్టి కూల్ డ్రింక్ ఇవ్వరు కదా వాళ్ళ స్టైల్లో. ఎన్ని అవమానాలు ఎంతమంది ఎదుర్కొన్నారు. దానికి కారణం ఈ కొడుకు. ఈ కొడుకు చేసిన పని తెలిసినా బయట పెట్టకపోయినా వాడి తల్లి ఏ పని పట్టు లేకుండా బేవర్స్గా తిరిగి వాడి నాన్న, ఈ ముగ్గురిని కలిపి కేసులో ఇన్వాల్వ్ చేసి వీడిని మైనర్గా పరిగణించకూడదని ఒక అపీల్ అయితే చెయ్యాలి. మైనర్ ఖచ్చితంగా మన చుట్టుపక్కల జరిగే క్రైమ్స్కి, ప్రతి క్రైమ్కి వేళ పిల్లల మైండ్ సెట్ పెరిగిపోయి చాలా క్రూయల్గా ఉంటున్నారు. చూస్తూ ఉంటాను ఎన్నో చోట్ల స్టూడెంట్స్ వాళ్ళు చిన్నప్పుడు అందరూ అల్లరి చేసిన వాళ్ళే, పిల్లలు అల్లరి చేయకుండా ఎవరు గొప్పవాళ్ళు అయిపోరు, మహాత్ములు అయిపోరు. వయసులో ఉన్నప్పుడు చిన్నపిల్లలు అల్లరి చేస్తారు, సహజం. కానీ వీళ్ళు చేస్తూ వికృతమైన చేష్టలు, వీరు చేస్తున్న విన్యాసాలు ఈరోజు సొసైటీ పూర్తిగా పొల్యూటెడ్ అయిపోవడం కారణం తల్లిదండ్రులు గాలికి వదిలేయడమే పిల్లల్ని. ఇంట్లో పిల్లలతో కాసేపు గడిపి ఏం జరుగుతోంది ఏంటని వాళ్ళని ఇంట్లో ఎవరితో తిరిగావు ఏంటని అడిగే సహనం లేదు తల్లిదండ్రులకి. కాసేపు పిల్లలతో గడపలేరా? వాళ్ళు మైండ్ సెట్ ఏమైనా తేడా వస్తే వారిని బాగు చేసుకోలేరా? లేకపోతే మీ చెయ్యి దాటిపోయాడు అనిపిస్తే పోలీసులకి ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వాలి కదా. మీ పిల్లాడి వల్ల ఎవరైనా పాడైపోతే బాధ్యత ఎవరిది, మీది కదా. పోలీసులకి సమాజం సహకరిస్తే పోలీసులు ఈ సమాజాన్ని క్రైమ్ రహితంగా ఉంచగలరు. మనమే మన ఇంట్లోని పిల్లల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటే, నేరం చేసి వస్తే మన కడుపులో దాచుకుంటే మరి ఇలా నేరాలు పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇది ఒక కేస్ స్టడీగా ఏదో ఒక హైదరాబాద్కి పరిమితమైందో లేకపోతే ఇంకో ప్రాంతానికి పరిమితమైందో కాదు, ఈవేళ దేశవ్యాప్తంగా పిల్లల మైండ్ సెట్ చాలా చోట్ల క్రిమినాలజీకి ఉంటుంది. ఎక్కడ యాటిట్యూడ్ ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి ఆదిలో ఆ తప్పుడు ఆలోచనని తుంచేస్తే ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఆలోచించి ఎక్కడెక్కడ ఉన్నారో స్కూళ్ళలో, ఈవెన్ ప్రైవేట్ స్కూల్స్లో మరీ ఎక్కువగా ఉన్నారు టీచర్లు ఐడెంటిఫై. మీరు ధైర్యంగా మీకు పిల్లాడు పోతాడని భయం పెట్టుకోకండి. ఎవరైనా పెద్దవాళ్ళ తాలూకా పిల్లాడు అని మీరు భయపడకండి. మీ దగ్గర ఒక స్టూడెంట్ అనెథికల్గా మీకు అనిపిస్తే వెంటనే ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ పేరెంట్స్ ప్రాపర్ యాక్షన్ తీసుకొని ఇలా చర్యలు తీసుకోండి. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు కూడా అదే చెప్తున్నాను. ఈవేళ సమాజాన్ని అభివృద్ధి మాట అటుంచి సమాజాన్ని క్రైమ్ని సమాజంగా మార్చడానికి వీలు లేకుండా అందరూ కృషి చేయాలి. ముఖ్యంగా పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు మీ పిల్లలు జాగ్రత్త ఎంత ముఖ్యం, మీ పిల్లల నుండి సమాజం జాగ్రత్త కూడా అంతే ముఖ్యమని గుర్తించాలి. ప్రభుత్వాలు కూడా, పోలీస్ శాఖ కూడా ఎక్కడికక్కడ స్కూళ్ళు కాలేజీలు వదిలినప్పుడు అబ్జర్వేషన్లో పెట్టాలి. మీరు కూడా వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఎలా టెక్నాలజీ ఉంది కాబట్టి ఏ రకమైన ఇర్రెగ్యులర్ యాక్టివిటీస్ జరిగినా స్కూళ్ళు కాలేజీలు వదిలే టైంలో మీరు డ్రోన్ల ద్వారా కానీ ఏదైనా కానీ ఇచ్చేసి కొంత పిల్లలు భయం క్రియేట్ చేయాలి. తప్పు చేయాలంటే భయం వచ్చినప్పుడు తప్పు చేయడానికి ఆస్కారం తగ్గుతుంది. క్రైమ్ రేట్ 100% జీరో చేసేయడానికి ఎప్పుడు అవకాశం ఉంది. క్రైమ్ క్రైమే, కానీ ఉన్నంతలో మనం రెడ్యూస్ చేయడానికి ప్రభుత్వం, పోలీస్ శాఖ, పిల్లల తల్లిదండ్రులు ఇదొక పార్ట్. ఇది అంతా కలిసికట్టుగా పనిచేసిన నాడు పిల్లలు సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళుగా తయారవుతారు కానీ పాడు చేసే వాళ్ళుగా తయారవరు. కాబట్టి ఇందులో అందరి సహకారం అవసరం. వందేమాతరం. జై హింద్.